Tollywood star hero Prabhas పెట్టిన ఇన్స్టా పోస్ట్ ప్రస్తుతం వైరల్గా మారింది. చాలా అరుదుగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆయన ఓ ఆసక్తికరమైన పోస్ట్ పెట్టారు. దీంతో అది టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. డార్లింగ్స్, ఎట్టకేలకు మన జీవితంలోకి ఒక ప్రత్యేకమైన వ్యక్తి రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ రాసుకొచ్చారు. ఆ పోస్ట్లో చెప్పిన ప్రత్యేకమైన వ్యక్తి ఎవరంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ను ఫ్యాన్స్ యాక్సెస్లో షేర్ చేస్తున్నారు. ఆయన నటిస్తున్న కల్కి సినిమాలో కమల్ హాసన్ లుక్ రిలీజ్ చేయనున్నట్లు టాక్. ఆ సినిమా ప్రమోషన్ కోసమే ఈ పోస్ట్ పెట్టినట్లు సమాచారం. తనకు కమల్ హాసన్ అంటే ఎంత ఇష్టమో ప్రభాస్ ఇప్పటికీ చాలాసార్లు చెప్పారు. ఆయన ఈ సినిమాలో భాగమైనట్లు వెల్లడించినప్పుడు కూడా ఆనందంతో పోస్ట్ పెట్టారు. నా హృదయంలో శాశ్వతంగా నిలిచిపోయే క్షణం. కమల్ హాసన్ లాంటి లెజెండరీ నటుడితో కలిసి పనిచేయటం నాకు దక్కిన గౌరవంగా, అదృష్టంగా భావిస్తాను అని అన్నారు. ఇప్పుడు కూడా ఆయన కోసమే ప్రభాస్ ఈ పోస్టు పెట్టినట్లు అర్థమవుతుంది. మరికొందరు మాత్రం ఆయన పెళ్లి గురించి పెట్టారని చర్చించుకుంటున్నారు. అయితే ఇది ప్రభాస్ పెళ్లికి సంబంధించిన పోస్ట్ అంటూ ఉదయం నుంచి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇది ఖచ్చితంగా పెళ్లికి సంబంధించిన న్యూసే అంటూ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు.